Audio Jungle.
అమ్మ ఇటు రామ్మా,
సైడ్.
ఇటు వచ్చేయండి అమ్మా, వెనక్కి రమ్మా.
Okay sir. Sir. Okay sir. Okay sir. Dilip ji, ma'am. Sir.
Sir, వాళ్ళకు కూడా వేస్తాం.
సార్. సార్, ఒక నిమిషం సార్. Ma'am, ma'am.
అట్లా కొంతమంది, ఇట్లా కొంతమంది నిలబడండి.
అన్న, ఇద్దరు ఫోన్స్
కొంచెం వెనక్కి వచ్చేయండి. కొంచెం వెనక్కి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. వెనక్కి రండి.
నాగేంద్రనా, కొంచెం వెనక్కి, నాగేంద్రనా, కొంచెం వెనక్కి.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి కొద్దిగా.
Okay ma'am.
అందరికీ నమస్కారం. ఈరోజు కడపలో 46వ డివిజన్లో గాలివీడు నాగేంద్ర రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరడం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా సుపరిపాలన చేస్తూ ప్రజాక్షేమమే ప్రధాన ప్రాతిపదికగా, అలాగనే సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, అలాగనే రాష్ట్ర అభివృద్ధికి ముందుకు వెళ్ళడం చూసి నాగేంద్ర గారు కూడా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి నాగేంద్ర రెడ్డి గారు ప్రజాసేవలో నిమగ్నమవుతారు. అలాగనే కడప నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళ వంతు పాత్ర వహించి వాళ్ళు కూడా ప్రజాసేవలో నిమగ్నం వాళ్ళు ఎంతోమంది ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి స్వాగతం తెలియజేసుకుంటూ అందరం కలిసి యునైట్గా కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుకెళ్తా ఉన్నాము. ఇంకా భవిష్యత్తులో అనేక చేరికలు కడప నియోజకవర్గంలో జరుగుతాయి. డెఫినెట్గా రాబో కాలంలో కడప కార్పొరేషన్ను తెలుగుదేశం పార్టీ హస్తగతం చేసుకొని కార్పొరేషను అలాగనే ప్రభుత్వము ఒకటే పట్రి మీద వెళ్తూ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేసుకుంటూ కడప నియోజకవర్గ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
పై పెట్టదు మనం రాగా దొబ్బు పెద్దగా కనబడతాను.
Thank you very much.
Telugu Desam పార్టీలో ఈరోజు కడప నగరంలో స్థానిక నాయకత్వం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని చూసి, ప్రభుత్వ సుపరిపాలన చూసి, నగరంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, మంచి ప్రభుత్వాన్ని చూసి పార్టీలు ఈరోజు చేరుతున్నారు. ఈరోజు గాలివీటి నాగేంద్ర రెడ్డి, వీరబల్లి నాగేంద్ర రెడ్డి నాకు గతం నుంచి కూడా బాగా తెలిసిన వ్యక్తి. అయితే ఈరోజు పార్టీలో చేరడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇట్లాంటి ముఖ్యమైన బలమైన నాయకులు, ప్రజల్లో పట్టున్న నాయకులు పార్టీలో చేరాలా, తెలుగుదేశం పార్టీని బలపరచాలా. పార్టీలో చేరేదానికి బలమైన నాయకులు, ప్రజల్లో పట్టున్న నాయకులు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఉండా. రాండి, తెలుగుదేశం పార్టీలో చేరండి, ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తు ఇస్తాం. అదేవిధంగా నగరాన్ని కానీ జిల్లాను కానీ అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతామని చెప్పి సందర్భంగా పిలిపిస్తూ ఉండా. అదేవిధంగా ఇప్పుడు 44వ డివిజన్లో కూడా మున్నా అని ఒక మైనార్టీ నాయకుడు కూడా పార్టీలో చేరుతున్నాడు, అక్కడ కూడా పోతా ఉన్నాం. ఈ విధంగా పార్టీలో